హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి. అపార్ట్మెంట్ కట్టనీకే తోవారనమాట. ఒక 10 ఫీట్లు లోతుంది. ఇక్కడ మట్టి చాలా తీసి పక్కకేశారు. చూద్దామని వచ్చాను ఫ్రెండ్స్. ఈ స్టోన్ చూడండి ఎంత బాగుందో, వైట్గా. అసలు ఇలాంటి స్టోన్స్ దొరుకుతాయని నేను అనుకోలేదు. చూద్దామని వచ్చాను, కానీ మంచి మంచి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది ఒక స్టోన్ ఉంది. అన్ని స్టోన్స్ చూపిస్తాను లాస్ట్ వరకు. లాస్ట్లో ఒకసారి చూడండి స్టోన్స్ ఎలా ఉన్నాయో. మొత్తం వర్షం పడి మట్టి అంతా రాళ్ళన్నీ బయటకు వచ్చినాయి. వర్షం పడ్డది, కాలు పెడితే దిగబడిపోతున్నాయి బురదలో. చూడండి స్టోన్స్ ఎలా ఉన్నాయో. చాలా అంటే చాలా బాగున్నాయి స్టోన్స్ మాత్రము. ఒకసారి చూడండి. ఇలాంటి ప్లేస్లలో కూడా స్టోన్స్ దొరుకుతాయని నేను అనుకోలేదు. చూడండి, కడిగాని నీట్గా కడిగితే తెల్లగా నిగనిగలాడుతుంది స్టోన్. ఈ స్టోన్స్ అన్నీ క్వార్జు, క్రిస్టల్ ఇలాంటివి నార్మల్ స్టోన్స్. విలువైన స్టోన్ కూడా మనకి దొరకవచ్చు మన లక్కు. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో స్టోను. ఓకేనా? ఇప్పుడు దొరికిన స్టోన్స్ అయితే ఏం పనికిరావు. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.